ఈరోజు ఓఎన్జిసికి సంబంధించి, అలాగే రాబోయే రోజుల్లో అది రిలయన్స్ అయినా వేరే కంపెనీలైనా కానీ ఫిషర్మెన్కి నష్టపరిహారం విషయంలో గతంలో 2006 కానీ, అలాగే 2012 కానీ, 2022 కానీ కొంతమందికి రావడం, కొన్ని నియోజకవర్గాల్లో రావడం, కొన్ని నియోజకవర్గాల్లో రాకపోవడం అన్నది జరిగింది. దాని మీద ఈరోజు ఇటు రాజోలు నుంచి రాజోలు, గన్నవరం, కొత్తపేట, అమలాపురం, ముమ్మిడివరం, అలాగే కాకినాడ సిటీ, రూరల్, పిఠాపురం, రామచంద్రపురం, అలాగే యానం సంబంధించి మండపేట, ఈ నియోజకవర్గాలకు సంబంధించిన పెద్దలు, వారు ఎమ్మెల్యేలు, అలాగే మంత్రి అందరూ కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది.
మండపేట.
ఈ విషయం మీద ముందుగానే 3 నెలల క్రితమే వీరు ఏ నియోజకవర్గాల్లో, ఏ మండలాల్లో, ఏ పంచాయతీల్లో రాలేదు మత్స్యకారులకు అన్నది వీరి దృష్టికి రావడం, అలాగే ఒక కమ్యూనిటీ వ్యక్తిగా నాకు కూడా ఒక్కొక్క రికమెండేషన్ వారు ఇస్తూ ఉన్నారు. ఈ రాబోయే రోజుల్లో ఏ ఒక్క కంపెనీ ఇక్కడ డ్రిల్లింగ్ చేసేటప్పుడు నష్టపరిహారం, మత్స్యకారుల నష్టపరిహారం విషయంలో కానీ, అలాగే సిఎస్ఆర్ ఫండ్కి సంబంధించిన విషయంలో కానీ, అలాగే ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన విషయాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని నవంబర్ 22వ తారీఖున వీరందరి సమక్షంలో మేము కలవడం జరిగింది. అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం జరిగింది. దాని తర్వాత మరలా నేను బీజేపీ అధ్యక్షురాలు, ఎంపీ అయిన పురంధేశ్వరి గారికి కూడా కలిసి రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రీసెంట్గా ఫిషరీస్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి కూడా ఈ విషయాన్ని తెలియచేయడం జరిగింది. ఈ రాబోయే జనవరి, ఏప్రిల్ నుంచి ఓఎన్జీసీ సెపరేట్ మళ్ళా ఇంకొక లైన్ వేయడానికి, అలాగే మిగతా కంపెనీలు కూడా వేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీరికి మేమందరూ కూడా ఇక్కడ సమావేశమైనది మత్స్యకారులకి గోదావరిలో వేటాడినా, సముద్రంలో వేటాడినా, ఇటు నరసాపురం నుంచి తుని వరకు ఉండే నియోజకవర్గాల్లో ఉండే మత్స్యకారులకి ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇవ్వాలన్నది ఒకటి. అలాగే ఈ నియోజకవర్గాల్లో చేసుకునే పనులకి ముఖ్యంగా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, హాస్పిటల్ కానీ, స్కూల్స్కి కానీ సిఎస్ఆర్ ఫండ్లో ఉన్న 2%ఏ కాకుండా ఇంకా పెంచి ఆ నియోజకవర్గాలకి అందరికీ కూడా అందేలా చేయాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యి 4-5 రోజుల్లో రిప్రజెంటేషన్ రెడీ చేసుకుని ఇటు కోనసీమకు సంబంధించిన కలెక్టర్ గారిని, కాకినాడ కలెక్టర్ గారిని కలిసి వారి ద్వారాగా కంపెనీ వారిని పిలిపించి ఈ విధంగా నష్టపరిహారం ఏమైతే కూటమి ప్రభుత్వం వచ్చే ముందుగానే ఇటు కాకినాడ సిటీ కానీ, రూరల్ కానీ, పిఠాపురం కానీ వారందరూ కూడా ప్రజలకి హామీ ఇచ్చున్నారు. మిగతా నియోజకవర్గాల్లో రానోళ్ళకి కూడా వచ్చేలాగా చేస్తామని చెప్పేసి మీరు ఎమ్మెల్యేలుగా ఎలక్షన్ టైంలో కూడా మీరు అందరూ కూడా మాట ఇచ్చున్నారు. ఆ మాటను నిలుపుకోవడానికి ఇటు ప్రభుత్వం కంపెనీలను కూడా ఆ విధంగా జరిగే విధంగా చేయాలన్న దాని మీద ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక 4-5 రోజుల్లోనే కలెక్టర్స్ని కలవడం, కంపెనీ వాళ్ళని కూడా కలిసి ఈ విషయాన్ని తెలియజేసి త్వరలోనే వాళ్ళకి నష్టపరిహారంలో లేని ఏరియాలో ఉన్న ఫిషర్మెన్ బెనిఫిషరీస్ అందరినీ కూడా ఇంక్లూడ్ అయ్యేలాగా చేయాలన్న దాని మీద ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది.